వాసిష్టం కథల్లో ఈ రోజున రాముల వారు ఏమని అడుగుతున్నారంటే, సప్తభూమికలని జ్ఞానభూమికలని విన్న తర్వాత అయ్యా బాగానే ఉందన్నీ, మనం నేను బ్రహ్మాన్ని తెలుసుకున్నాను, కానీ నామరూపాత్మకమైన జగత్తు ఇంకా కనపడితేనే ఉంది, మరి ఎందుకని అని అడిగిన ప్రశ్నకు, రాముల వారు అడిగిన ప్రశ్నకు సమాధానం చెబుతున్నారు వశిష్ఠుల వారు. ఓ రామచంద్ర, పరబ్రహ్మం తన రూపంలోనే ఎప్పుడూ ఉన్నా అక్కడ నుండి జారకుండా ఉంటుంది. కాబట్టి సృష్టి అని పేర్కొనబడేది ఆ బ్రహ్మం కంటే వేరుగా లేదు. వేరుగా లేదు, బ్రహ్మం కంటే వేరుగా లేదు ఈ సృష్టి అంతా కూడా. అయితే మహాసముద్రంలో అంతా జలమే ఉన్నట్లుగా ఈ సృష్టి అంతా పరమాత్మలోనే ఉంది. అయితే ఈ పోలికలో కూడా కొంత తేడా ఉంది. జలం ద్రవం కాబట్టి చలిస్తూ ఉంటుంది, దాంట్లో చంచలం ఉంటుంది. కానీ పరమాత్మకి మరి ఆ చంచల్యం లేదు. క్రింద జలం పైన జలం అన్నీ ఎన్ని రకాలుగా చెప్పినా సముద్రంలో ఉన్న జలం ఒకటిగానే ఉన్నట్లుగా అనేక రూపాలుగా భాగిస్తున్న భాసిస్తూ ఉన్న జగత్తంతా కూడా పరబ్రహ్మమే. బ్రహ్మము కంటే వేరుగా ఏదీ లేదు, అంతా బ్రహ్మమే. సముద్రంలోనైతే జలం అంతా జలమే వ్యాపించి ఉన్నట్టు కింద పైన అంతా పరబ్రహ్మమే వ్యాపించి ఉంది. అంటే అనేక రూపాలుగా భాసిస్తూ ఉంది ఆ బ్రహ్మమే. జ్ఞానం దృఢమైతే సృష్టి అంతా నిశ్చలమైన పరబ్రహ్మలోనే ప్రతిష్టమైనట్లు తెలుస్తుంది. అంటే గ్రా జ్ఞానం దృఢమవ్వాలి. అంటే జ్ఞానం దృఢమవటం అంటే, కాబట్టి జ్ఞానం దృఢమైతే అంటే ఏదో కాసేపు ఉండి కాసేపు పోవటం కాకుండా అలా ఉండిపోయేటప్పుడే ఈ జగత్తు వేరుగా కనపడుతూ ఉంటుంది మనకి. జ్ఞానం దృఢమైనప్పుడు అలా అనిపించదు అనమాట. సృష్టి అంతా నిశ్చలమైన పరబ్రహ్మములోనే ప్రతిష్టమైనట్లు అనిపిస్తుంది అప్పుడు జ్ఞానం దృఢమైతే. అంటే చిత్తం వలనే ఈ సృష్టి అంతా మనకి కనపడుతూ ఉంది. చిత్తం పూర్తిగా బ్రహ్మంలో లయించిందనుకోండి, అప్పుడు బంగారంలో నగ లీనమైపోయినట్లుగా ఈ సృష్టి అంతా బ్రహ్మములో లీనమైపోతుంది. మనకి అనేక ఆభరణాలు బంగారంతో తయారు చేసినవి ఉంటాయి. మనం దాని ఆభరణాలు రకరకాలమైన ఆభరణాలకి రకరకాల పేర్లు ఉంటాయి కదా, ఆ పేర్లతో వాటిని పిలుస్తుంటాం. అయినా దాని వెనుక ఏముంది, బంగారం ఉందనే భావన మనకుంటే అప్పుడు ఊరినే లోక వ్యవహారం కోసం దాన్ని ఆ పేరుతో పిలుస్తాం. కానీ ఆభరణం యొక్క పేరుతోటి అందులో వెనకాల ఉంది బంగారం అని మనకి దృఢంగా తెలుస్తుంది.
అట్లాగే దృఢమైన జ్ఞానం గల వాడికి ఈ జగత్తంతా కనపడుతున్నా అందులో ఇదంతా పరబ్రహ్మమే అనే భావన దృఢంగానే ఉంటుంది అని చెప్తున్నారు అనమాట. శిల్పి యొక్క చాతుర్యం చేత నిర్మింపబడిన మట్టి బొమ్మల సైన్యం మట్టే అయినప్పటికీ సైన్యం రూపంలో రూపంలో కనిపించేటట్లు యథార్థంగా భేదరహితమైన అప్పటికీ సైన్ సమాధి యొక్క వ్యుత్థాన కాలంలో అంటే నిశ్చల స్థితి నుండి మేల్కొన్నప్పుడు జ్ఞానికి కూడా ఈ సృష్టి రకరకాలుగా భాసిస్తుంది. అంటే సమాధి స్థితిలో ఉన్నప్పుడు అసలు ఇక రెండో ధ్యాస ఉండదు. ఈ దేహాతీత స్థితిలో ఉంటారు కదా, అప్పుడు ఏది ఉండదు. అయితే సమాధి స్థితి నుండి జాగ్రత్త అవస్థలోకి వచ్చారనుకోండి, అప్పుడు ఇది రకరకాలుగా అనిపిస్తుంది అంతే. అయినా దానిలోని చైతన్యాన్ని గుర్తుంచుకుంటాడు ఆ జ్ఞాని. అంటే జ్ఞానుల యొక్క పరమార్థ దృష్టిలో జగత్తు ఉత్పత్తి వినాశరహితమైన బ్రహ్మమే. ఇదంతా కూడా ఉత్పత్తి వినాశనం ఈ రెండు లేనటువంటి బ్రహ్మమే ఇదంతా కూడా అని. అంటే ఎవరికి అది? జ్ఞానికి, దృఢమైన జ్ఞానం ఉన్నవాడికి. అలాగే సమాధి స్థితి నుంచి బయటకు వచ్చిన వాడికి ఇదంతా కనపడుతున్నా అలా వివిధ పదార్థాలుగా ఆయన ఇదంతా ఉత్పత్తి వినాశరహితమైన పరబ్రహ్మమే ఇలా కనపడుతోంది అని అనుకుంటాడనమాట. అద్దంలో ప్రతిబింబించిన నగరంలో దూరం దగ్గర అనే రెండు భావాలు ఉన్నట్లు అలాగే బ్రహ్మంలో కూడా ఈ రెండు ఉంటాయి. ఇంత వివరంగా మనకి చెప్పాడు. ఇందులో రెండు ఉదాహరణలు మనకు బాగా వంటబట్టే ఉన్నాయి. ఒకటి బంగారము నగ. నగ అంటే నగ అంటే బోళ్ళు ఉన్నాయి కదా, గాజులు, కంఠహార కంఠహారాలు, అలాగే వడ్డాణాలు ఎన్నో ఉంటాయి మరి రకరకాలు, పాపిడి చీరలు. అది కనపడుతున్నారా దాని వెనకున్నది అంతా బంగారమే. ఊరిన ఆకారం అట్ట మనకు కనపడుతుంది, వాస్తవంగా అదంతా బంగారమే అని మనకి దృఢంగా తెలుసు. అయితే ఆ దృఢంగా ఆ విషయంలో ఎట్లా మనం ఉన్నామో అలాగే ఇలా వస్తు రూపంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల రూపంలోనూ, అలాగే చరాచర జగత్తు రూపంలోనూ, పిపీలికాది బ్రహ్మ పర్యంతం, అలాగే తృణాది మేరు పర్యంతం ఉన్న ఈ జగమంతా కూడా ఆ పరబ్రహ్మమే. అంతే, బంగారమే ఇన్ని నగలుగా భాషించినట్లు ఆ పరమాత్మే ఇన్ని రూపాల్లో ఇట చరాచర అలాగే పిపీలికాది బ్రహ్మ రూపాల్లో వ్యక్తమవుతున్నాడు పరమాత్మ అనేది గట్టిగా మనకి అర్థ తోస్తుంది అనమాట. అలాగే మట్టితో తయారీ తయారైన సైన్యం ఒక ప్రతిమలు చేసేవాడు మట్టితో చేసినప్పుడు ఆ మట్టే గుర్తుంటుంది, కానీ ఆ సైన్యము రూపంలో ఉన్న మట్టే గుర్తుంటుంది. అలాగే ఈ ఇన్ని రూపాల్లో పరబ్రహ్మే ఉన్నాడు, వ్యాపించి ఉన్నాడు అనేది దృఢంగా దృఢమైన చిత్తం గలవాడికి తెలుస్తుంది, దృఢమైన జ్ఞానం గలవాడికి అని రాముల వారికి విశదీకరించాడు అనమాట. ఇదంతా పరబ్రహ్మమే అని అనుకున్నా కూడా ఆ తర్వాత మళ్ళీ ఇది జగత్తుగా గోచరిస్తోందిగా, దీనికి ఎలా మరి సమాధానం అని అడిగినప్పుడు చెప్పిన విషయం అన్నమాట. అయితే దానికి ఇంకొక ఉదాహరణ కూడా జోడించాడు అనమాట ఆయన. అంతకుముందు లవణుని కథ మనం తెలుసుకున్నాం. ఆ కథని లోనే రెండో భాగాన్ని ఇప్పుడు వశిష్ఠుల వారు రాముల వారికి చెబుతున్నాడు. అంటే ఇదంతా కూడా బ్రహ్మమే అని చెప్పటం కోసం, మళ్ళా ఇలా వేరుగా కనపడుతున్నా ఇదంతా బ్రహ్మమే అని చెప్పటం కోసం ఆ లవణుని కథలో ఓ రామా, ఆ అవిద్యా ప్రభావాన్ని మరొక వారు మరొక వారు వివరిస్తాను విను. ఆ ప్రకారంగా లవణ మహారాజు ఇంద్రజాలికుని ప్రభావం చేత మరి భ్రమలోకి వెళ్ళాడు కదా సైన్యాన్ని. ఆ తర్వాత అనేక భ్రాంతులు పొందాడు. ఆశ్చర్యం నుంచి తేలుకోలేకపోయాడు కూడా. తన దురవస్థకు స్థానమైన అడవి నిజంగా ఉందా అక్కడ, ఎక్కడా అది అని కుతూహలం కూడా పొందాడు. తర్వాత మేలుకు వచ్చిన తర్వాత దాని గురించి బాగా ఆలోచించాడు. అప్పుడు అది వింధ్య పర్వత ప్రాంతమని ఆయనకు అనిపించింది. వెంటనే మరో రోజు ఉదయాన్నే ఆయన తన సైన్యాన్ని వెంట పెట్టుకున్నాడు, బయలుదేరి వెళ్ళాడు వింధ్య పర్వత ప్రాంతానికి. ఆ తనకు భ్రమలో తోచినటువంటి ఆ ప్రదేశాన్ని వెతుకుతూ చాలా సేపు సంచరించాడు అనమాట. అక్కడ అతి భయంకరమైన ఒక అడవి కనిపించింది కూడా. దాన్ని అనుసరించి పోతే తాను మొదట చూసిన ఎడారి కనిపించింది, తాను నడిచిన అడవి మార్గము కనిపించింది, తాను చూసిన విశేషాలు, తన భుజానికి చిక్కుకున్న తీగ అవన్నీ కూడా కనపడ్డాయి ఆయనకి. చండాల స్త్రీని కలిసిన చోటు కూడా కనపడింది, ఆమె పెట్టిన అన్నాన్ని తిన్న చోటు, అలాగే మొదలైనవన్నీ చూసి అక్కడ చాలా ఆశ్చర్యపోయాడు అనమాట. అంటే వాస్తవంగా ఇక్కడ జాగ్రత్త అవస్థలో ఇవన్నీ చూశాడు. ఇప్పుడు ఇవన్నీ తన కలలో కనపడ్డాయి. అక్కడ దగ్గరలోనే పల్లెకు చేరాడు. ఇంతకుముందు ఎవరైనా నా వంటి వాడు ఒక చండాల స్త్రీని పెండ్లాడి ఇక్కడ ఉన్నాడా అని కూడా అడిగాడు. అక్కడ జనులందరినీ వివ విచారించాడు అనమాట. వారేమో అవును అని చెప్పారు. అప్పుడు లవణుడికి ఇక ఆశ్చర్యం ఎంతంటే అంతులేనంత ఆశ్చర్యం కలిగింది లవణుడికి. అరే, నా కలలో జరిగింది యథార్థ సంఘటన అనమాట అని. అంటే వాళ్ళందరూ మరి జాగ్రత్త అవస్థలో ఇప్పుడు వెళ్ళాడు, ఆ ప్రాంతానికి వెళ్ళాడు, అక్కడ చూశాడు, వాళ్ళందరినీ అడిగాడు. ఆ పర్వతాలు, ఆ ప్రదేశాలు, ఆ అన్నం పెట్టిన చోటు, ఆ అమ్మాయిని వివాహం చేసుకోవటం, వాళ్ళందరూ కూడా ఈయన చూసి ఉండటం అంతకుముందే. మరి వాళ్ళు అంతకుముందు జరగకపోతే వాళ్ళకి తెలియదు కదా అక్కడ ఉన్న ప్రజలకి. వాళ్ళు కూడా నిజమే మహారాజా అన్నారు కదా.
అప్పుడు ఆయన ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. ఇక అక్కడి వారిని అడుగుతూ అడుగుతూ ఆ పల్లె మధ్యలో ప్రవేశించాడు. తాను అంతకుముందు చూచిన ప్రజలు ఇప్పటికీ అక్కడ ఉన్నారు. కలలో ఎవరినైతే చూశాడో వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. ఒక ముసలిది ఏదో ఒక గొప్ప ఆపద వల్లనో వల్లనో అన్నట్లు రోదిస్తూ కనపడింది. తన దాసీజనాన్ని పంపి లవణుడు ఆమెను ఊరడింపచేశాడు. ఓ అమ్మా, నీవు ఎవరవు, ఎందుకు ఏడుస్తున్నావు అని ప్రశ్నించాడు. ఆమె ఎలా బదులు చెప్పింది. ఓ మహారాజా, ఈ ఊ ఈ ఊరి పేరు పుక్కసపోషం. దీనికి ప్రభువైన వాడు నా భర్త. నాకు చంద్రబింబంతో సమానమైన ఒక కూతురు ఉండేది. ఏదో కారణం చేత అడవిలో దారి తప్పిన ఒక ప్రభువు నా పుత్రికను వివాహమాడాడు. నా కూతురు ఆయనతో చిరకాలం సుఖాలను అనుభవించింది. బహు సంతానవతి అయ్యింది. చాలా కాలం గడిచాక ఒకానొక సమయంలో పెద్ద కరువు వచ్చి అనేక మంది నశించారు. అప్పుడే నా కూతురు, అల్లుడు, వారి సంతానం కూడా నశించిపోయింది. ఆ దుఃఖాన్నంతా ప్రత్యక్షంగా చూచిన నా శోకానికి మేర లేకుండా పోయింది అనే ముసలి చెప్పింది. ఈ విషయాలన్నీ విన్నాడు రాజు. పట్టరాని ఆశ్చర్యాన్ని పొందాడు. చిత్రంలోని మనిషిలాగా చాలాసేపు మళ్ళీ నిశ్చేష్టుడైపోయాడు. అక్కడ గారడీవాడు ఆ గారడీనంతా చూపిస్తున్నప్పుడు ఎలా నిశ్చేష్టుడై అలా సింహాసనానికి అంటూ పోయాడు. తర్వాత ఆ గార దాంట్లో నుంచి బయటకు రావటానికి అక్కడ తన్నుకుంటూ ఉంటే నెమ్మదిగా పరిచారకులు నీళ్లు చల్లి కాస్త తేరుకునే జింపజేసి ఆయనని మహారాజా అంటూ సంబోధిస్తూ ఇచ్చేసి అప్పుడు మామూలు స్థితికి వచ్చాడని మనం చెప్పుకున్నాం కదా. మళ్ళీ అలాంటి స్థితి నిశ్చేష్టత ఇప్పుడు పొందాడనమాట. తేరుకున్నాడు. వారికి తగినంత ధనాన్ని ఇచ్చాడు. అప్పుడు గౌరవించి దుఃఖాన్ని ఉపశమింపజేశాడు. పిదప తన రాజధానిని చేరుకున్నాడు. ఆశ్చర్య సమగ్నుడైన ఆ ప్రభువు అప్పుడు ఆ సభలోనే ఉన్న నన్ను పిలిచాడయ్యా రమా, వశిష్ఠుడై నన్ను పిలిచాడు. పిలిచి ప్రశ్నించాడు. ఆయనను నేను తగిన విధంగా సమాధానపరిచాను. అప్పటి నుండి ఆ ప్రభువు జీవన్ముక్తుడై రాజ్యాన్ని పాలించాడు. ఓహో, కలలో ఏదైతే జరిగిందో అది నిజంగా ఇవాళ చూస్తున్నాను. మళ్ళీ నిజంగా ఈ జాగ్రత్త అవస్థలో అదంతా నాకు అనుభూతి జరిగిన జరిగినట్టుగా అక్కడ వాళ్ళందరూ చెబుతున్నారు. కాబట్టి ఆ కళ ఎంత భ్రమో ఈ జీవితం కూడా అంత భ్రమే అని ఆయనకి అప్పుడు అనిపించింది అనమాట. ఈ జాగ్రత్త అవస్థలోని ఇది కూడా అంతేను అని. అందుకనే ఆయన జీవన్ముక్తుడయ్యాడు. ఓహో, ఇంకా మనం వీటిని గురించి ఆ కళ ఎంత భ్రమ, ఇది కూడా అంతే భ్రమ అని అర్థమయ్యి జ్ఞానం పొంది జీవన్ముక్తుడై అప్పుడు రాజ్యాన్ని పాలించాడు అనమాట అని ఈ ఉదాహరణ కూడా చెప్పాడు వశిష్ఠుల వారు. ఆ తర్వాత రాముడు మళ్ళీ ఆయన అడిగాడు, ఓ మహాత్మా, మరి కల నిజమైంది అనటం ఎట్లా? మీరు ఎంత చెప్పినా ఈ సంశయం తీరకుండా ఉంది అన్నాడు. అయితే మరి దానికి కూడా దృఢపరచాలి కదా ఇప్పుడు. అందుకని రా వశిష్ఠుల వారు ఏం చెబుతున్నారంటే, ఓ రాఘవ, అవిద్యను గురించి మాట్లాడేటప్పుడు ఇది ఒక వింత కాదు, ఈ ప్రపంచమంతా సంకల్పమయమే. ఒక విషయం నిజమైతే కదా మరొకటి వింత అనుకోవటానికి ఇందులో ఏది నిజం కాదు. కాబట్టి ఒకటి నిజమైతే రెండోది వింత. ఇదంతా ఏది నిజం కాదు కాబట్టి ఇదంతా కల్పితమే. ఒకరి సంకల్పాన్ని అనుసరించి అదే తప్ప, ఒకరి సంకల్పాన్ని అనుసరించి ఒక విధమైన సంకల్పం దైవ సంఘటన చేత ఘటన చేత మరొకరికి కలగవచ్చు. అప్పుడు వీడు సంకల్పించిందే మరొక చోట యథార్థమవుతుంది అనిపించవచ్చు. అంటే అందుకే ఒక సూక్తి కూడా ఉంది, మనకి ఏది వచ్చినా కలలో ఇప్పుడో ఎప్పుడో ఇదివరకు జన్మలోనో ఏదో జరిగి ఉంటుంది, అది వాస్తవం లేదా జరగబోయేది కానీ అయి ఉంటుంది అని. వీడు సంకల్పించిందే మరో చోట యథార్థం అవ్వచ్చు. ఇట్లా అవటం చేత మనోరూపమైన వ్యవహార వ్యవహారాలు ఆకస్మికంగా ఒకదానితో ఒకటి సంబంధపడతాయి. అందుకనే ఒక్కోసారి మనం ఏదైనా తలిస్తే ఆ సంఘటనకు సంబంధించిన విషయం అక్కడ వాస్తవంగా జరిగింది అయి ఉంటుంది, జరిగింది అయి ఉంటుంది, లేకపోతే జరగబోదే అయి ఉంటుంది, లేకపోతే ప్రత్యక్షంగా మనకే అనుభవంలోకి తర్వాత రావచ్చు కూడా. కాబట్టి ఆ లవణుని విషయాన్ని కొన్ని విధాలుగా చెప్పుకోవచ్చు. మొదట ఇంద్రజాలికుని వల్ల ఏ భ్రాంతి కలిగిందో మరునాడు కూడా అదే భ్రాంతి మళ్ళీ కలిగింది ఆయనకి. అప్పుడేమో భ్రాంతి లవ అది ఒకటిదే ఊరినే ఇంద్రజాలికుడు చేశాడు అనుకున్నాం, అందువల్ల మాయలో పడ్డాం అనుకున్నాడు. ఇప్పుడు నిజంగా అతనికి అడవికి వెళ్ళాడు, అక్కడ చూశాడు, అన్నిటినీ అనుభూతికి పొందాడు, అక్కడ వాళ్ళు వాస్తవంగా అని చెప్పారు. కాబట్టి అదే భ్రాంతి మళ్ళీ కలిగింది ఇంకొక విధంగా అనమాట. వింధ్య పర్వత ప్రాంతంలో ఏదో ఒక పురుషునికి నిజంగానే అటువంటి పరిస్థితి కలిగి ఉండవచ్చు. ఈయన వెళ్ళలేదు కానీ ఇలాంటి రూపం కలిగి ఇంకోటికి ఎవరికో కలిగి ఉండొచ్చు. అది ఆ పురుషుని సంకల్పాలను అనుసరించి ఆ సంకల్ప పరంపరయే లవణ మహారాజు చిత్తం అల్పకాలంలోనే తిరిగిందనమాట. అక్కడ అది వస్తుంది. అదే రకమైనటువంటి మనిషి అక్కడ పొందినటువంటి ఆ అడవుల్లోనూ ఆ ఊరిలోనూ అక్కడ పొందినటువంటి అనుభవాలు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం, ఇవన్నీ కూడా ఆయనకి ఇప్పుడు జరిగినాయి అన్నమాట. అందుచేత ఇక్కడ లవణునికి కలిగిన భ్రమయే అక్కడ చండాల వాటికలోని ప్రజలందరికీ కూడా అదే సమయంలో కలిగి దృఢమై ఉండవచ్చు. ఇదంతా దైవయోగం అని ఆయన వివరించి చెప్పారనమాట. ఇందులో ఒకదాన్ని స్వప్నమని, రెండవ జాగ్ర రెండవది జాగ్రత్త అని మనం చెప్పుకున్నప్పటికీ ఈ రెండు భ్రాంతి సిద్ధాంతాలే, రెండు సంకల్ప సూత్రాలే. కానీ కళ నుంచి బయటకు వచ్చిన తర్వాత అది భ్రాంతి అని తెలుస్తుంది. మరి ఇప్పుడున్న జాగ్రత్త అవస్థలో ఇది భ్రాంతి అని ఎప్పుడు తెలుస్తుందంటే దృఢమైన జ్ఞానం కలిగినప్పుడు కానీ, లేకపోతే కళతో పోల్చుకున్నప్పుడు కానీ, లేకపోతే మరి మనం దేహాతీత స్థితికి వెళ్ళినప్పుడు, లేకపోతే ఈ దేహాన్ని వదిలి ఈ జీవి బయటికి వెళ్ళినప్పుడు తెలుస్తుంది. ఇది కూడా అంతే భ్రమ. కనుక ఓ రామచంద్ర, సంకల్పమయమైన ఈ ప్రపంచంలో సత్యత్వ బుద్ధిని పెట్టకు. అంటే దీని ఇది సత్యమని అనుకోబోకు. ఇక్కడ జరిగే సంఘటనలన్నీ కూడా అంతే, ఆ దివ్య ప్రణాళికలో ఆ భాగం అంతే. జాగ్రత్త స్వప్న సుషుప్తులు అనే అవస్థలు లేనప్పుడు, అంటే బుద్ధి చేత ఆ అవస్థలను తొలగించినప్పుడు, ఇప్పుడు మనకు ఆ మూడు అవస్థలు ఉన్నాయి, కానీ బుద్ధి చేత తొలగించగలిగామనుకోండి, అంటే పరిపూర్ణ జ్ఞానం కలిగినప్పుడు అనమాట. జడ చైతన్య విభాగం కూడా ఉండదప్పుడు. అనిర్వ అనిర్వచనీయమైన రూపంలో మిగిలి ఉండే ద్రష్ట రూపంలో సర్వకాలాల్లో ఉండిపో. అది సర్వకాల సర్వ అవస్థల యందు ఆ ప్రహ్లాదుడిలాగా అన్ని చోట్ల అటు పాము విషములోను, లోయలోను, ఏనుగులోను, అన్నిటిలోనూ పరమాత్మనే దర్శించాడు. కానీ బాహ్యమైన రూపాలను ఏదింటిని కూడా ఆయన చూడలేదు ప్రహ్లాదుడు. అలా ద్రష్టగా ద్రష్టనే దర్శించాడు. దృశ్యము అలాగే దృశ్యము దృక్కు ఈ రెండు లేవన్నమాట. ద్రష్టే ఉంటాడు ఎప్పుడును. సర్వకాలాలు అలా ఉండిపో. నీ స్వరూపంలో నీ స్వరూపాన్ని వాక్కులతో నిర్ణయించడానికి వీల్లేదు. ఈ వాక్కులతో నిర్ణయించేది ఏదంటే ఊరినే మనం అర్థం చేసుకోవడానికి కొద్దిగా పోలికలు చెప్పుకోవటమే కానీ ఏ పోలిక కూడా ఆ చైతన్యానికి సరిపోదు. కాకపోతే మనం అర్థం చేసుకోవడానికి ఉపయోగపడతాయి అంతే. అందుకనే వెయ్యి రెండు వేల నాలుగులో ఉన్న ఆదిశేషుడు కూడా పరమాత్మని గురించి వర్ణించి చెప్పలేడు. అప్పటికే మనకి ఇంకా మిగిలిపోయి ఉంటుంది, అప్పటికే మనకు అర్థం కాదు మనం స్వరూప స్థితిలోకి రాకపోతే. ఇక చేయవలసిన పని ఏమిటంటే ఓ రామ, మనసును సంపూర్ణంగా వదిలివేయటమే. అంటే మనసును వదిలేయటం అంటే సంకల్పాలను వదిలేయటమే. చిత్త నిగ్రహ రూపమైన పరమ యోగాన్ని ఆశ్రయించటమే. అంటే చిత్తాన్ని అంటే మనసును నిగ్రహించడానికి మనం యోగాన్ని ఆశ్రయం అంటే అంటే యోగం అంటే ఏంటి? జీవాత్మని పరమాత్మ యందు కలపటానికి చేసే ప్రయత్నమే యోగం. ఆ రెండింటిని దానికి మా ఏ మార్గాన్ని అనుసరించినా ఆ మార్గమే యోగం అవుతుంది. అందుకనే భక్తి యోగం, జ్ఞానయోగం, కర్మయోగం ఇలా మూడు భక్తి జ్ఞాన కర్మయోగాలు, వైరాగ్య యోగం, ఇలా రకరకాల యోగాలు మనకి చెప్పబడ్డాయి అన్నమాట. అంటే జీవాత్మని పరమాత్మను అనుసంధానం చేయటమే మనం చేయవలసిన పని. ఆ జీవాత్మ అంటే మనస్సు. ఈ మనస్సుని సంకల్పాల నుంచి బయటపడేసి చాలు, అప్పుడు అంతర్ముఖమవుతుంది, పరమాత్మ యందు లయమవుతుంది అని ఉత్పత్తి ప్రకరణంలో ఇంత వివరంగా ఇన్ని ఉదాహరణలతో ఇన్ని కథలతో పరమా వశిష్ఠుల వారు రాముల వారికి బోధించారు. అంటే రాముల వారి పనుపున మనందరికీ సామాన్య ఆధ్యాత్మిక చింతనలో ఉండే ప్రజలందరికీ దృఢం చేయటం కోసం ఇదంతా కూడా చిత్తాకాశంలో చిత్తంలో ప్రతిబింబించేటువంటిదే కానీ వాస్తవంగా చిత్తమే అక్కడ ఉన్నది అని, చైతన్యమే అని చెప్తూ ముగించారన్నమాట ఈ ఉత్పత్తి ప్రకట ప్రకరణాన్ని. స్వస్తి.